లూకా సువార్త 10వ అధ్యాయం 29వ వచనం. అక్కడ ఒక ధర్మశాస్త్రోపదేశకుడు కనబడతాడు చాలా వెరైటీగా. అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి. ఇలాంటి వాడు ఇంకొకటి కనబడతాడు. పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేసుకున్నప్పుడు ఏం చెప్తాడు? నేను దశం భాగిస్తున్నాను తెలుసా, వారానికి ఒక రోజు ఫాస్టింగ్ ఉంటాను తెలుసా నేను, ఇలా చెప్తున్నాడు స్టోరీ. ఆశ్చర్యమైన విషయం, ఎవరి దగ్గర చూపించుకుంటున్నాడు? ప్రభు దగ్గరికి వచ్చి తాను గొప్పవాడునని చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎవడి ముందు? ఎదురుగా ఉన్న అతను ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు. సృష్టికర్త ముందు ధూళి లాంటి ఒకడు తాను గొప్పవాడిని చూపించుకోవడానికి ప్రయత్నించడం ఎంత అపహాస్యంగా ఉందండి, ఎంత వెటకారంగా ఉందండి ఆలోచించడానికి. ఎలా ఉన్నాయో తెలుసు ఈ రోజులు అని ఎంత ఫీల్ అయి ఉంటాడు. అరే నా దగ్గర నీ ఫోజులు, నా దగ్గర నీ గొప్పలేంటి? మహానుభావుడు మహాదేవుడు మట్టి శరీరంలోకి వస్తే తగ్గించుకుని మట్టి లాంటోడు ఈయన దగ్గర పోజు కొడుతున్నాడు. మట్టి అయినోడు ఆ మహానుభావుని ముందు నేను గొప్పవాడిని తెలుసా అని చూపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే మనసులో ఆయన ఎంత బాధపడి ఉంటాడు. నేను ఎంత గొప్పవాడిని అంత గొప్పవాడిని ఆ పరిసయ్యుడు మంచి బట్టలు ఖరీదైన అద్భుతంగా తయారైపోయి అంత హడావుడిగా ఆయనకి ప్రార్థన చేస్తుంటే ఏమనుకుంటాడు? నా దగ్గర మీ గొప్పలు. ఆయన దగ్గర నుంచి దీనత్వాన్ని నేర్చుకోవాల్సిన మనం ఆయనకే ఫోజులు కొట్టే స్థితికి ఎదిగితే ఆయన చాలా బాధపడతాడు, చాలా చాలా బాధపడతాడు. ప్రభు మహాదీనుడు. ఆ ఫోటో ఉంటది అక్కడ, తెల్ల బట్టలతో ఏదో ఆ అంగీతో చాలా దీనుడిగా ఉంటాడు. ఆయన దగ్గర ఆయన నమ్ముకున్న వాళ్ళు ఉంటారు ఖరీదైన సూట్లు వేసుకుని. అరే అందరికి ఏమైనా మ్యాచ్ అవుద్దా అసలు? నన్ను అనుసరించమన్నాడు ప్రభు. ఒక్కసారి అలా మ్యాచ్ చేసి చూడండి. మన ప్రస్తుత సేవకులు కానీ హడావుడి చేసే వాళ్ళని కానీ మ్యాచ్ చేసి చూడండి ప్రభు పక్కన. అది మ్యాచ్ కుదరదు. మా అబ్బాయిని చూడగానే 10 మందిలో 20 మందిలో ఉన్నా సరే వాడు మీ అబ్బాయి అని అడుగుతారు. ఏడు మ్యాచ్ అయ్యాం. ఇప్పుడు మన ప్రభు పిల్లలు అంటే మ్యాచింగ్ ఏదో తెలియాలి కదా. కొంతమందిని చూడగానే క్రిస్టియన్స్ అయి ఉంటారు అనిపిస్తుంది, మ్యాచింగ్ కుదిరింది. ఆడవాళ్ళ మగవాళ్ళ అని కాదు, చూడగానే మ్యాచ్ కుదిరిన క్రిస్టియన్స్ అయి ఉంటారు. ఎవడో చెప్పుకోకర్లేదు, మెళ్ళ ఇంత సిలువ వేసుకోక్కర్లేదు. మనం క్రైస్తవుల్లాగా మాట్లాడడానికంటే కొంత మాట తీరు మారితే ఇంచి అంచి అట్లా ఏమన్నా మాట్లాడితే క్రిస్టియన్స్ అని ఏం చెప్పక్కర్లేదు. మన బిహేవియర్ ప్రభులాగుంటే ప్రభు పోలికి మనకు వచ్చేస్తా. ఆయన దీనుడు, మన వాళ్ళందరూ అడావిడి. వీళ్ళు ప్రభు దగ్గర ఫోజ్ ఏంటో తెలుసా? నీట్ గా మేకప్ చేసేసుకుని ఈ మధ్యన పాటల షూటింగ్లోని వీళ్ళ ఫోజులు భరించలేకపోతున్నారు. ఎవరి దగ్గర కొడుతున్నారు తెలుసా? వీళ్ళు ప్రభు దగ్గర. ఎవరి దగ్గర అంటే వీళ్ళ కట్టింగ్లు, వీళ్ళ ఫోజులు, వీళ్ళ బడాయిలు, వీళ్ళ హడావుడులు ఎవరికి చూపిస్తారంటే ఏసైకి చూపిస్తున్నారు. కెమెరాలు పెట్టి మంచి లైటింగ్లు పెట్టి. మొన్న పాట వచ్చింది, ఆ పాటలో లిరిక్స్ ఏమైనా ఉన్నాయంటే అంతా మోసం చేసేస్తున్నారు ప్రభు నీ పేరిట, వీళ్ళందరూ ఏదో నువ్వు గొప్పడు గొప్పడు అని పైకి చెప్తున్నారు కానీ వీళ్ళ గొప్ప కోసమే చూసుకుంటున్నారు, అంతా మోసం అని చెప్పి పాట చేశారు. ఆ లింక్ రాగానే క్లిక్ చేశాను, చూద్దాం నిజంగా పాట వాళ్ళ కోసమే రాసుకున్నట్టుంది. ప్రభు పేరిట వాళ్ళను వాళ్ళు చూపించుకోవడానికి ఆ పాటను వాడుకున్నారు. ఏంటి సూట్లు వేసుకుని పాడతారా ఎవరైనా? క్యాబ్ అసలు ఇప్పుడు ఎప్పుడైనా రికార్డింగ్ థియేటర్లకు వెళ్ళారంటారా? శుభ్రంగా సూట్లు వేసుకుని ఫుల్ మేకప్ వేసుకుని కళ్ళు మూసుకుని పాడేస్తున్నట్టు వీడియో తీసేసుకుంటాడు జనాలు ఇరువాళ్ళు. ఇంకో జోక్ చెప్పనా, పల్లవ ఒక సూటుతో ఉంది, చరణం ఇంకో సూటుతో ఉంది. ఎవడైనా పల్లవ పాడేసి మ్యూజిక్ డైరెక్టర్తో అన్న ఇప్పుడే సూట్ మార్చుకుని వస్తారని చెప్పి పాడతాడా? ఎవడో చూపిస్తున్నావు, ఎవడో చూపిస్తున్నావు? మన హడావుడు ఎవడో చూపిస్తున్నాం, మన గొప్పలు ఎవడో చూపిస్తున్నాం అంటే ఏసైకి, ఏసై ముందు కొడుతున్నాం. వీళ్ళు వేసుకుని మా ఖరీదైన బట్టలు వేసుకుని ప్రభువా గొప్పవాడు అంటే ఎవరికి చేస్తున్నారు ప్రార్థన? ఎవరు చూడాలి? ప్రభు ఈ దీనుడి వైపు చూడు తండ్రి అని చూడగానే ఎవడబ్బాయి ఇక్కడ దీనుడు అని చూస్తాడు ఆయన. అక్కడి నుంచి ఎవడన్నాడు ఇక్కడ దీనుడు? ఎవరు దీనుడు ఇక్కడ? ఏ పోలిక లేదు. ఏమన్నా మాట్లాడితే రాజబిడ్డలం, రాజులాగా నిజంగా రాజుబిడ్డలే కాకపోతే రాజు చాలా సైలెంట్, ఆ రాజు చాలా దీనుడు. మరి రాజుబిడ్డలు అంటే ఆ రాజులాగే ఉండాలి. ఈ ఏ రోజు రాజు పిల్లలం కాదు మనం. ఏ రోజు రాజులాగా ఉండడానికి ఏ రోజు రాజు ప్రశస్తమైన బట్టలు కట్టుకుని అబ్బా బంగారాలు ఆభరణాలు ధరించుకుని సింహాసనం మీద కూర్చుని గొప్పగా చెప్పుకున్న ఆ రాజు పిల్లలం కాదు మనం. మహాదీనుడిగా అంగీ తొడుక్కుని పరిచర్య చేసేది ఇలా ఈ రాజు పిల్లలం మనం. ఈ రాజు పిల్లలాగా ఉండాలి నిజంగా రాజు బిడ్డలు. ఆ రాజు పిల్లలం కాదు మనం. వీళ్ళందరూ ఎక్కువ ఆ రాజు పిల్లలే, ఈ రాజు పిల్లలుగా చెప్పుకుంటారు. గొప్పలు ఏసై ముందు ఫోజులు కొట్టే గొప్పలు. ఎప్పుడైనా మినిస్ట్రీ చేస్తున్న వాళ్ళు ఫోజులు కొట్టకండి ఎవరి దగ్గర. నువ్వు ఫోజు కొడుతున్నావు దేవుని ముందు నిన్ను నువ్వు చూపించుకోవడానికి. ఈ పాటలంతే వాళ్ళే. ఇంకా ఒక మనిషి ఎన్ని యాంగిల్స్ లో ఉంటాడో, ఈ మోకం నుంచి ఈ యాంగిల్ నుంచి ABCDF అనుకునే యాంగిల్స్ ఉంటాయి. షూట్ చేసేటప్పుడు side angle, wide angle, top angle, అన్ని యాంగిల్స్ లోనే వాళ్ళని చూపించాలి. నవ్వు చూపించాలి, ఏడు చూపించాలి, నడక చూపించాలి, పరుగు చూపించాలి, వాడు కూర్చుంటే ఎలా ఉంటాడు, నుంచుంటే ఎలా ఉంటాడు, దొర్లితే ఎలా ఉంటాడు, అన్ని చూపించేసుకుంటాడు ఆ పాటలోనే. మళ్ళీ పైకి ఏంటంటే ప్రభువా నువ్వు గొప్పడు అని పాట. సో ఎవరికి ఈ బ్యాచ్ అన్నమాట. తాను నీతిమంతుడైనట్టు కనబరచుకొని తాను గొప్పవారైనట్టు కనబరచుకోరి ఎవరి దగ్గర? యేసు ప్రభు దగ్గర, ఈ మహానుభావుడి దగ్గర, దేవాది దేవుడి దగ్గర వీళ్ళ గొప్పలు చూపించుకోవడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. ఎంత సిగ్గుకరం ఇది. ఎలా తయారై ఈ రోజు మనం ఎలా ఉండవచ్చు, రేపు మనం గొప్ప వాళ్ళం కావచ్చు, రేపు మన పాటలు గొప్ప స్థితిలోకి గొప్ప విజయం సాధించవచ్చు, లేదా మన పుస్తకాలు, మన కరపత్రికలు, మనం చేసే వాట్సాప్ మినిస్ట్రీలు, లేదా మనం చేసే ప్రసంగాలు ఉన్నతమైన స్థితికి చాలా దూరం వెళ్ళిపోవచ్చు. ఎంత దూరం వెళ్ళిపోయినా సరే నువ్వు ఏ రాజు పెట్టవో చూసుకో. నువ్వు ఏ రోజు రాజు పెట్టవు కాదు, యేసు రాజు పెట్టవు. హల్లెలూయా. ఎప్పుడు ఆ బిడ్డలాగే ఉండాలి. ఈ బయట కొంతమంది క్రిస్టియానిటీని నాశనం చేసే ఒక దరిద్రపు బ్యాచ్ ఉంది. వాళ్ళని చూసి చెడిపోకండి. వాళ్ళు తమను తాము గొప్పవారిగా ప్రభువు దగ్గర చూపించుకోవడానికి ప్రయత్నించే వాళ్ళు, తమను తాము గొప్పవారిగా అందరి ముందు కనబరుచుకోవడానికి ప్రయత్నించే వాళ్ళు, వాళ్ళు పక్కన పడాలి వద్దు నీకు. ప్రభువుని గొప్పవాడు అని చూపించడానికే నువ్వుంటా. మన ప్రభు ఉన్నతుడు అని చూపించడానికి, మనం గొప్పవాళ్ళు అని చూపించుకోవడానికి ప్రభువును వాడుకోకూడదు. మనం వాడబడి ప్రభు గొప్పతనాన్ని చూపించాలి. గాడిద గౌరవం ఎలా వచ్చింది? యెరూషలేములో ఎన్ని వేల గాడిదలు ఉన్నాయి, అన్నిటికీ కాళ్ళు కింద వేసారా? ఓ గాడిద గాడిద, నువ్వు నేల మీద నడవకూడదు, నిన్ను మేము గౌరవించాము కాబట్టి ఇదిగో ఈ బట్టల మీద నడుని యెరూషలేములో అన్ని గాడిదలకి వేసారా క్లాతులు? ఏ గాడిదకి వేశారు? ప్రభు ఏ గాడిద ఎక్కాడు, ఏ గాడిద ప్రభువుని మోసుకుంటూ ఊరేగించుకుంటూ తీసుకెళ్తుందో ఆ గాడిద కాళ్ళ కింద వేశారు. మేమందరం గాడిదలం, మాకు వందనాలని మీరు ఎందుకు చెప్తున్నారండి? నేను పలానా ఆయన కొడుకునైనా వందనాలు చెప్పింది మీరు కాదు. నేను క్రీస్తుని మోస్తున్నానని, క్రీస్తును ఊరేగిస్తున్నానని నాకు సమాజంలో గౌరవం, అందుకు నాకు గౌరవం వేశారు. అంతేగాని వీళ్ళు ఏం చేశారు అనుకున్నా, గౌరవం రాగానే ప్రభు నువ్వు దిగు, బట్టల మీద మేము నడుచుకుంటాం, నువ్వు పక్కన్నాడు. ఇంకొకడు వీళ్ళు ఏ టైపు తెలిసి గాడిదలు యేసు ప్రభు భుజాల మీదకి ఎక్కేసిన గాడిదలు. ప్రభా మేము ఊరేగుతాం నీ మీదకి ఎక్కి. ఇప్పుడు ప్రభువుని నీ భుజాల మీదకి ఎక్కించుకున్నందుకే సొసైటీ నిన్ను గౌరవించింది. ప్రభువుని నీ భుజాల మీదకి ఎక్కించుకున్నందుకే క్రైస్తవులు నిన్ను గౌరవిస్తున్నారు. సమాజంలో నువ్వు యూట్యూబ్ లో ఏమైనా వీడియో పెట్టావంటే ఎందుకు చూస్తున్నారు? నువ్వు ఎక్కడైనా మీటింగ్ వస్తుంటే ఎందుకు వస్తున్నారు? ఎందుకు నీతో ప్రార్థన చేయించుకుంటున్నారు? ఎందుకు నిన్ను గౌరవిస్తున్నారు తెలుసా? నీవు ప్రభువుని మోస్తున్నావని. కొన్ని రోజులు ప్రభువుని మోసిన తర్వాత ఈ అన్ని వేసేసరికి ఓసన్నా ఓసన్నా అంటే కింద గాడిద అనుకుంది, దాన్ని అనుకుంది. అది అబ్బా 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 అంత గొప్పోడు ఎంత గొప్పోడు అంటే గాడిద అనుకుంది, నన్ను అనుకుంది అనమాట. నన్ను అనుకుని ప్రభు నువ్వు దిగి నేను ఎక్కుతా ఈసారి నీ మీదకి. చిన్న సేవకులుగా ఉన్నప్పుడు వీళ్ళంతా ప్రభువుని గనపరిచారు, ప్రభు గొప్ప చూపించారు. వీళ్ళు జనాలు పొగుడుతుంటే ఆ పొగడ్తలు ఎవరివ్వండి? ప్రభు వాడుకున్నాడు ప్రభువి. కానీ గాడిద ఏమనుకుందో తెలుసా? నాదనుకుంది. అందుకని ఈసారి ప్రభు భుజాలు ఎక్కింది. ప్రభు కనపడ్డ ఈసారి వీళ్ళు ప్రభుకి తమ గొప్పతనాన్ని చూపించుకోవడానికి ప్రయత్నిస్తారు కానీ ప్రభు గొప్పతనాన్ని సమాజానికి చూపించడానికి ప్రయత్నించడం లేదు. ఇలా మారిపోయావా నువ్వేమైనా? ప్రభు ఎదుట నీ గొప్పలు చూపించడానికి పోజులు కొట్టడానికి ప్రయత్నించుకో. నువ్వేంటో ఆయనకు తెలుసు, నీ దరిద్రత ఏంటో, నీ హృదయంలో ఉన్న తలంపులేంటో, నువ్వు ఎలా గొప్పవాడైపోవడానికి, ఎంతమందిని తొక్కేయడానికి, ఎంతమందిని బాధ పెట్టడానికి ఎన్ని రకాలుగా వాక్యాలు మారుస్తున్నావో ప్రభువుకు తెలుసు. ఆయన దగ్గర పోజులు కొట్టద్దు. ప్రతి పట్టణానికి ఒక్కొక్క దరిద్రం తయారైంది. యేసు ప్రభు మీదకెక్కిన గాడిదలు ప్రతి పట్టణంలోనూ ఒక్కొక్క గాడిద తయారైంది. ఆ గాడిదని చూసి పల్లెటూరులో కొన్ని గాడిదలు తయారవుతున్నాయి. ప్రభువును మోసే గాడిదలుగా ఉంటే మనకు వచ్చే గౌరవం గొప్పదే. పొగడ్తలు ప్రభువుకి వెళ్ళాలి. ఆయన మన మీద ఉన్నందుకు ఆ ఘనత మాత్రం మనం పొందుకోవాలి.